హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్లో రైతులకైతే శుభవార్త తెలియజేయడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు. ఏంటిది అనేది ఈ వీడియోలో మనము తెలుసుకుందాం ఫ్రెండ్స్. మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. క్రాప్ ఇన్సూరెన్స్ రైతులకు అదిరిపోయే వార్త, రైతులందరికీ ఉచితంగా పంటల భీమా. క్రాప్ ఇన్సూరెన్స్ ఏపీలో కూటమి సర్కార్ రాష్ట్రంలో రైతులందరికీ శుభవార్తను అందించింది. భారీ వర్షాలు, ప్రకృతి విపత్తుల నేపథ్యంలో ఈ సంచలన నిర్ణయం తీసుకుంది. రైతులందరికీ పంట బీమా అమలు చేయాలని మంత్రివర్గ సబ్ కమిటీ నిర్ణయించింది. దీంతో రైతులందరికీ చాలా మేలు జరగనున్నది. విపత్తు సమయాల్లో రైతులకు న్యాయం జరగాలని సెక్రటరియల్లో సబ్ కమిటీలోని మంత్రులు అచ్చెన్న, పాయా పాయవావుల నాదెండ్ల మనోహర్ అభిప్రాయం వ్యక్తం చేశారు. కేంద్ర సర్కార్ సూచించిన విధానాల్లో ఎలా ఏ విధానం బాగుందో, దానివల్ల రైతులకు ఎలాంటి మేలు ఎలాంటి మేలు జరుగుతుందో పూర్తి సమాచారం తెలుసుకొని ఆ విధానాన్ని అమలు చేయాలని అధికారుల మంత్రులు ఆదేశించారు. బీమా అమలు, క్లెయిమ్స్ వంటి అంశాలపై సుదీర్ఘంగా చర్చించిన మంత్రులు ఓ నివేదికను తయారు చేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి అందించారు. కాగా పెట్టుబడి ఖర్చులు భారీగా పెరుగుతున్న నేపథ్యంలో పంట బీమా ప్రీమియం భారీ రైతులకు పై పడకుండా ఉండేందుకు ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఆహార, వాణిజ్య, ఉద్యాన పంటలకు కూడా ఈ ఉచిత పంట బీమా అమలు చేయాలని ప్రభుత్వం నిర్ణయం నిర్ణయం తీసుకుంది. కరువు, తుఫాన్ వంటి విపత్తులతో పాటు వాతావరణంలో ప్రభావంతో పంట దిగుబడి తగ్గిపోయి తీవ్ర నష్టాలకు కూరుకుపోయిన రైతన్నలకు కూడా అండగా నిలిచేందుకు ఈ పథకంలో ఎంతగానో ఉపయోగపడుతుందని ప్రభుత్వం అభిప్రాయపడింది. కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న నిర్ణయం పట్ల ఏపీలో రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఫ్రెండ్స్, అప్డేట్ అయితే ఇదే ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.